ఇది వచ్చేసి దసరా రోజు evening mini vlog. Already morning ఏం చేశాను అని చెప్పేసి చిన్న షార్ట్ పెట్టాను, అది మార్నింగ్ పోస్ట్ చేశా, ఒకసారి చూడకపోతే చూడండి. ఆ వీడియో కంటిన్యూషనే ఇదనమాట. చాలా ఇయర్స్ బ్యాక్ నేను temple చూడకోకుండానే మొక్కున్న ఒక మొక్కును చెల్లించుకోవడానికి ammavari టెంపుల్కి వెళ్ళినాను అనమాట. temple చూడకోకుండానే ఒక ఫ్రెండ్తో మాట్లాడుతూ ఈ temple చూడాలి, ఈ టెంపుల్కి వెళ్ళాలి అని చెప్పి అనుకున్నాను. అది ఇన్ని రోజులకు కుదిరింది. ఏ జరిగినా మన మంచికే అంటారు కదా. ఆ రోజు నేనైతే ఏదైతే మొక్కున్నానో అందులో సగం నెరవేరింది, సగం నెరవేరలేదనమాట. బట్ టెంపుల్కి వెళ్ళాలి, ammavari దర్శనం చేసుకోవాలి, అది అలా జరగకపోవడానికి కూడా నాకు మంచిదే అయ్యింది అన్న ఫీలింగ్తో నేను టెంపుల్కి వెళ్ళి అమ్మవారిని చూసొచ్చాను. నిజంగా అంటే అమ్మవారు చాలా కలగా నిండుగా ఉన్నారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ట్విస్ట్ ఏంది అని అంటే, నేను పైన చూస్తున్నా ఇంతసేపు టెంపుల్ని. సో అమ్మవారేమో కింద టెం కింద ఉంటుంది temple, కింద ఉంటారనమాట. చాలా చాలా బాగా అనిపించింది. ఆ తర్వాత రిటర్న్ వచ్చేటప్పుడు వీళ్ళు స్నాక్స్ అవి ఇవి తిన్నారు. బట్ నేను మాత్రం ఏం తినలే, ఫెస్టివల్ కదా, ఆఫ్టర్నూనే ఫుల్గా తినేసానని చెప్పేసి చిన్న టీ తాగేసి రిటర్న్ వచ్చేసాం. ఇంతే ఈ mini vlog. Thank you for watching. Bye.